హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో ఇక ఎప్పటికీ హెయిర్ డైల్ జోలికి పోకుండా ఉండేలాగున ఒక మంచి హెయిర్ ఆయిల్తో అయితే మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇన్ని రోజులైతే ఈ విషయం తెలుసుంటే నేను మీకు ఎప్పుడో నేను ఈ వీడియో అప్లోడ్ చేసిండేదాన్ని అనమాట. ఇది చాలా పవర్ఫుల్గా వైట్ హెయిర్ని బ్లాక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇది మనం అప్లై చేసుకున్నప్పుడు మన హెయిర్ అనేది చాలా నల్లగా ఒత్తుగా అనిపిస్తుంది అనమాట. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇది చాలా మంచి హెయిర్ ఆయిల్. ప్రతి ఒక్కళ్ళు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, ఏం ఇబ్బంది అయితే ఉండదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మన వైట్ హెయిర్ ఈ ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు మనకు బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఎలా చేయాలనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ ప్రాసెస్ అంతా అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి పెద్దవాళ్ళు అంటే వృద్ధులు కూడా ఈ అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే హెయిర్ డైలు వేసుకోకుండా, అంటే కొంచెం వైట్ హెయిర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అవ్వలు తాతలు ఉంటారు కదా, వాళ్ళకి నీట్గా అప్లై చేయొచ్చు అనమాట. వాళ్ళ హెయిర్ అంతా కూడా మంచిగా బ్లాక్గా కనిపిస్తుంది. దానికైతే ఏం చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాము. మన ఇంట్లో కానీ బయట విలేజెస్లో కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా కూడా కుండీలలో ఈజీగా మనకి ఇది కనిపిస్తుంది అనమాట. గడ్డి చామంతి పువ్వు కదండి, ఇది మీకు చూడగానే అర్థమైపోతుంది. దీని పేరు గడ్డి చామంతి. చిన్నప్పుడు మనకు స్లేట్ని రబ్ చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి ఈ ఆకులతో క్లీన్ చేసుకునేవాళ్ళు, అంటే వెనకటి కాలంలో, ఇప్పుడు కాదులేండి. మే మేము చిన్నప్పుడు నాకైతే నాకైతే ఐడియా ఉంది. స్లేట్ని క్లీన్ చేసుకోవడానికి పలకాకు అంటారన్నమాట. ఈ ఆకులో చాలా తేమ అనేది ఉంటుంది అనమాట. అది కొంచెం హెయిర్ని బ్లాక్ చేస్తుంది. ఓకేనా? మనం ఈ ఈ ఆకులను పట్టుకొని నలిపినప్పుడు మనకి చేతులు కూడా కొంచెం బ్లాక్ అవుతాయి అన్నమాట. చాలా వాటర్ వాటర్గా ఉంటుంది, మంచిగా లిక్విడ్ లాగా వస్తుంది అనమాట. మనకి చాలా బాగుంటుంది ఈ ఆకు. హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ బ్లాక్ అవడానికి కానీ చాలా హెల్ప్ అవుతుంది ఈ ఆకు. ఈ యొక్క ఈ ఆకు ఒక గుప్పెడు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది గుంట గరగడాకండి. ఈ గుంట గరగడాకులో ఔషధ గుణాలు చాలా ఎక్కువ అనమాట. మన వైట్ హెయిర్ని బ్లాక్ చేయడానికి ఇది కింగ్ అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా? ఎవరికైనా కూడా ఏం ఆయిల్ యూజ్ చేస్తే మనకి వైట్ హెయిర్ బ్లాక్ అవుతుంది అంటే భృంగరాజ్ ఆయిల్ అని చెప్తారు. ఇందులేఖ ఆయిల్లో కూడా ఈ ఆకులు ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇందులేఖ బాటిల్ మీద కూడా ఈ ఆకు, ఈ ఫ్లవరు, ఈ మొక్క యొక్క ఫ్లవర్ ఉంటుంది. కావాలంటే మీరు గమనించండి. ఈ గుంటగరడాకు యొక్క పోషకాలు కానీ వాటి యొక్క గుణాలు కానీ ఇది మనకి ఎలా హెయిర్కి ఉపయోగపడుతుంది అన్నీ కూడా నేను చెప్పడం కాదు, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. వాటి గురించి డీటెయిల్డ్గా మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ గుంటగరడాకుని నేను చేతితో నలిపి చూపిస్తాను. దీని యొక్క పవర్ ఏంటనేది మీరు లైవ్లో చూడొచ్చు. మెయిన్గా దీని యొక్క గుణం ఏంటి అంటే వైట్ హెయిర్ని బ్లాక్ చేయడం అనమాట. అంటే ఇది చాలా హెల్ప్ చేస్తుంది, వైట్ హెయిర్ని బ్లాక్గా కవర్ చేస్తుంది. రెగ్యులర్గా కనుక మనం యూజ్ చేస్తూ ఉంటే మనం ఈ వైట్ హెయిర్ అంతా కూడా మనం బ్లాక్గా చాలా కాలం మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. ఇది శాశ్వతంగా పరిష్కారం, తెల్ల జుట్టు శాశ్వతంగా నల్లగా అయిపోద్ది అని నేనైతే గ్యారంటీ అయితే ఇవ్వనండి. మన వైట్ హెయిర్ని బ్లాక్గా ఉంచేందుకైతే ఇది కొంచెం హెల్ప్ చేస్తుంది. ఓకేనా? ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటే మనకు వైట్ హెయిర్ కనపడకుండా ఇది కొంచెం కవర్ చేస్తూ ఉంటుంది అనమాట. రెగ్యులర్గా కనుక మనం యూజ్ చేస్తే అది మనం మెయింటైన్ చేయొచ్చు, చాలా కాలం మెయింటైన్ చేసుకోవచ్చు. మనుషులకే గ్యారంటీ లేదండి, ఇంకా కలర్స్కి ఏం గ్యారంటీ ఉంటుంది చెప్పండి. ఓకేనా? ఈ చూసారా, ఇప్పుడు ఈ ఆకునైతే నలిపాను, నా చెయ్యి అయితే నల్లగా అయిపోయింది. నాకే ఒకలాగా అనిపిస్తుంది, ఏందబ్బా ఈ చెయ్యి ఎంత నల్లగా అయిపోయిందని. ఇలాగే మన హెయిర్కి అప్లై చేసినప్పుడు మన హెయిర్ కూడా బ్లాక్ అనేది ఉంటుంది అనమాట. వైట్ హెయిర్ మీద అప్లై చేసినప్పుడు మనకు బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే అసహ్యంగా ఉంటుంది కదా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలాంటి రెమెడీస్ యూస్ చేసినందువల్ల న్యాచురల్గా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? నేనైతే నలిపినాను కదా ఇందాక, ఆ డ్రాప్స్ కింద పడ్డాయి, ఎంత బ్లాక్ అయిపోయిందండి కదా. ఓకే, దీని దీనికి అంత పవర్ ఉందన్నమాట. నాకైతే కుండీలలో ఉంటుందండి గుంట గరగడాకు, ఎక్కడ పట్టినా నా కుండీలంతా గుంట గరగడాకే ఉంటుంది, నాకేం ఇబ్బంది లేదు. నేను ఇంట్లోనే ఈ మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాను అనమాట నా హెయిర్ కోసం అని చెప్పేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనం కరివేపాకు తీసుకోవాలండి. కరివేపాకు కూడా వైట్ హెయిర్ని బ్లాక్ చేసే గుణం అనేది ఉంది. ఓకేనా? ఈ మూడు కలిపి మనం ఇప్పుడు రెమెడీని ప్రిపేర్ చేసుకుందాం, ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉందో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ప్రీ మెచ్యూర్ గ్రే హెయిర్ అంటే చిన్నపిల్లలకి ఇది కొంచెం అప్పుడప్పుడే వైట్ హెయిర్ వస్తుంది, వాళ్ళు కనుక కంటిన్యూషన్గా కనుక అప్లై చేస్తే కుదుళ్ళకి అందాల్సిన పోషకాలు అంది అన్నీ అందేసి వైట్ హెయిర్ అంతా మాయమైపోతుంది అనమాట చిన్నపిల్లలకైతే. ఓకేనా? ముసలి వాళ్ళకైతే నేను చెప్పలేను గ్యారంటీ, అది మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ ఆకులన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోకి మనం కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనెని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మళ్ళీ. ఓకేనా? ఈ విధంగా మనం కొబ్బరి నూనె ఇందులో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది కొంచెం టైం అయ్యే కొంది అయ్యే కొంది కూడా నల్లగా అయిపోతుందండి, దీనికి అంత పవర్ అనమాట. ఓకేనా? ఇది చాలా మంచి రెమెడీ, దీన్ని ఎవరు మిస్ చేయొద్దు. డైల్ జోలికి వెళ్ళకండి దయచేసి. ఇలాంటి రెమెడీస్ అయితే మీరు ప్రిపేర్ చేసుకొని ఆయిల్స్ ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోవటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన వైట్ హెయిర్ని బ్లాక్గా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోకి మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని లో ఫ్లేమ్లో చిన్న మంట పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. ఈ గ్రీన్ కలర్ అంతా పోయేసి మనకు బ్లాక్ అయ్యే వరకు కూడా దీన్ని స్లోగా మనం కొంత టైం పడుతుంది మరగటానికి. ఓకేనండి. దీని యొక్క బెనిఫిట్స్ చెప్తాను నేను ఇప్పుడు. ఈ ఆయిల్ యొక్క బెనిఫిట్స్ ఏంటి అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుందండి. కంప్లీట్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోద్ది. మనకి హెయిర్ ఫాల్ అయినప్పుడు ఊడిపోయి ఉంటుంది కదా జుట్టు, ఆ కుదుళ్ళు బలపడి మంచిగా ఈ ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేసినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి మంచిగా హెయిర్ రీగ్రోత్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. మన జుట్టు చూసి మనమే ఆశ్చర్యపోతామండి. అంటే గుంట గరగడాకుకి రాలిన జుట్టు మరలా పెరిగేలాగా చేసే పవర్ అయితే ఉందన్నమాట. కరివేపాకుకి సేమ్ అలాగే మనకి వైట్ హెయిర్ని బ్లాక్ చేసే పవర్ ఉంది. కా అంటే తెల్ల జుట్టుకు సంబంధించి ఏమేం పోషకాలు కావాలో అవన్నీ కూడా మనం ఇందులో వేసిన వాటిల్లో అయితే ఉన్నాయండి. ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత బాగా గ్రీన్గా ఉందో ఆయిల్. ఈ విధంగా మనకి బ్లాక్గా అయ్యే వరకు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలి. ఇప్పుడైతే ఆయిల్ ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా రావాలన్నమాట. ఓకేనా? ఈ ఆయిల్ని మనం ఎంత కాలమైనా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. లేదు అంటే మనం నైట్ అప్లై చేసుకొని ఓవర్ నైట్ అలాగ ఉండి చేసుకోవచ్చు. రెగ్యులర్గా రోజువారీగా మనం ఆయిల్ అప్లై చేసుకుంటే అది అలాగా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే అప్లై చేసిన వెంటనే హెడ్ వాష్ చేసేసేయాలా, హెయిర్ వాష్ చేసేయాలనే అనే రూల్ ఏం లేదన్నమాట. రెగ్యులర్గా మనం ఆయిల్ అప్లై చేసుకునేలాగా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు కనుక ఓకే అయితే ఆముదం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆముదము, మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె, ఇవి కూడా అప్లై దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్ని మనం చక్కగా ఇట్లాగా క్లాత్ వేసుకొని వడగట్టేసుకుంటే మనకి ఆ వేస్టేజ్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఆయిల్ మాత్రం మనకు రెడీ అయిపోతుంది అనమాట. సపరేట్ చేసేసుకోవచ్చు. అంటే తలలో ఇరుక్కోకుండా ఉంటుంది మంచిగా. ఆయిల్ మాత్రం చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఈ ఆయిల్ వల్ల మనకి తలనొప్పి ఉన్నా తగ్గిపోతుంది, డాండ్రఫ్ ఉన్నా తగ్గిపోతుంది, కళ్ళు చల్లబడతాయి, తలలో వేడి లాగేస్తుంది. చాలా అంటే స్ట్రెస్ ఉన్న వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. వేడంతా లాగేస్తుంది అనమాట. కళ్ళు మంటలు అన్నీ తగ్గిపోతాయి, డాండ్రఫ్ తగ్గిపోతుంది. ఇంకోటి వచ్చేసి హెయిర్ లాస్ ఉన్నవాళ్ళు హెయిర్ లాస్ అంతా తగ్గిపోయి చక్కగా హెయిర్ రీగ్రోత్ అవుతుంది. ఇది మనం ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు హెయిర్కి కానీ స్కాల్ప్కి అప్లై చేసేటప్పుడు కాస్త గోరువెచ్చ చేసుకొని అప్పుడు అప్లై చేసుకుంటే మనకి మంచిగా బెనిఫిట్స్ అనేది రిజల్ట్ బాగుంటుంది అనమాట. అంతేగాని ఒక రోజు రెండు రోజులు హెయిర్కి అప్లై చేసుకొని నా వైట్ హెయిర్ బ్లాక్ అవ్వలేదండి అని అని బాధపడితే మాత్రం దానికి నాకు సంబంధమే లేదండి. ఎందుకంటే కనీసం ఒక మూడు నెలల పాటు దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తే దాని రిజల్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. ఓకేనా? అందుకని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. మీ వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.